నమస్తే, welcome to story board. క్రికెటర్లు ఆటాడాలి, కోచ్లు ఆడించాలి, బోర్డు పరిపాలించాలి, ఇది లెక్క. కానీ జట్టును నడిపించే నాయకుడు కోచ్ను నేనే ఎంపిక చేస్తానంటున్నాడు. బోర్డు కూడా అందుకు వంత పాడుతోంది. బీసీసీఐలో అసలేం జరుగుతోంది? క్రికెటర్లకు అంత పవర్ ఎందుకు? క్రికెటర్లు చెప్పినట్టే బోర్డు వినాలా? క్రికెట్ను పరిపాలించే బోర్డులో ప్లేయర్లదే ఇష్టారాజ్యమా? ప్రపంచంలో ఎక్కడా కనిపించని రూల్స్ మన దగ్గరే ఎందుకున్నాయి?
బీసీసీఐకి గుడ్ బై కొడుతూ కొడుతూ పాలక మండలి మెంబర్ రామచంద్ర గుహ బాంబు పేల్చాడు. అంటే అలాంటిలాంటి బాంబు కాదు, బీసీసీఐ మీద అది అణుబాంబు లాంటిదే. బీసీసీఐని దారిలోకి తీసుకురావటానికి రంగంలోకి దిగిన సుప్రీంకోర్టు పాత బ్యాచ్ను ఇంటి దారి పట్టించి కొత్త పాలక మండలిని నియమించింది. మరి అంతటితో మార్పు వచ్చిందా అంటే రాలేదన్నట్టే. ఎందుకంటే పాలక మండలిలో సభ్యుడిగా ఉన్న రామచంద్ర గుహ బోర్డులో ఎంతకీ మారని లోపాలను ఎత్తిచూపుతూ రాజీనామా చేశాడు. ఆయన చెప్పిందేంటంటే పాలక మండలి వచ్చాక కూడా పాత జాడ్యాలు ఇంకా వదల్లేదనే. క్రికెటర్లలో తారతమ్యాలు ఎందుకు? కొన్ని ఫార్మాట్లకే పరిమితమైన ధోని లాంటి వాడికి ఏ గ్రేడ్ ఎందుకు? కోచ్ను ఎంపిక చేసే అధికారం టీమిండియా కెప్టెన్కెందుకు? బోర్డుతో సంబంధం ఉందంటున్న కొందరు మాజీ క్రికెటర్లకు రెండేసి పదవులెందుకు? అయాచిత లబ్ధి కలిగించడమెందుకు? నిజానికి ఈ ప్రశ్నలన్నీ సంధించక ముందు నుంచి ఉన్నవే. వాటిని వదిలించి బోర్డును దారిలోకి తీసుకురావటానికే సుప్రీంకోర్టు రంగంలోకి దిగింది. సంస్కరణలు తీసుకురావటానికి పాలక మండలిని నియమించింది. మరైనా మార్పు రాలేదెందుకు? రామచంద్ర గుహ లేవనెత్తిన ప్రతి పాయింట్లోనూ విషయముంది. నిజంగా ఎంఎస్ ధోనీకి ఏ గ్రేడ్ అవసరమా? దాదాపు రెండున్నరేళ్ల కిందట టెస్ట్ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించిన ధోని కేవలం సీజన్లో కొన్ని రోజులు మాత్రమే జట్టుకు అందుబాటులో ఉంటున్నాడు. అది కూడా సెలెక్టివ్గా టోర్నమెంటులు ఆడుతున్నాడు. మరి పాత రికార్డుల్ని దృష్టిలో పెట్టుకుని ధోనీని ఏ గ్రేడ్లో కంటిన్యూ చేయాలా? గతంలో ఎంతో మంది క్రికెటర్లకు ఇలాంటి విషయాల్లోనే గ్రేడింగులను తగ్గించిన రికార్డ్ బీసీసీఐకి ఉంది. కానీ ధోనీకి మాత్రమే మినహాయింపెందుకిచ్చినట్టు? రామచంద్ర గుహ సంధించిన మరో అస్త్రం క్రికెట్లో పరస్పర విరుద్ధ ప్రయోజనం. బీసీసీఐలో అసలు గొడవైందే ఈ విషయం మీద. దాన్ని సరిదిద్దటానికే సుప్రీంకోర్టు రంగంలో దిగింది. కానీ ఈ సమస్యనే పాలక మండలి మర్చిపోయినట్టుంది. పాలకులు మారినా పాత వ్యవస్థ ఇంకా మారిపోలేదు. అందుకే కొందరిది ఆడింది ఆట పాడిందే పాటగా చెల్లుబాటవుతోంది.
అధికారికంగా బీసీసీఐ కామెంటరీ ప్యానెల్లో member Rahul Dravid team India junior టీంకు coach, Sourav Ganguly కోచ్ను ఎంపిక చేసే ప్యానెల్కు అధ్యక్షుడు. ఈ ముగ్గురు పరస్పర ప్రయోజన వివాదంలో చాలా రోజుల నుంచి ఉన్నారు. ఇప్పుడు కంటిన్యూ అవుతున్నారు. పరిస్థితిలో ఏ మార్పు రాలేదు. టీమిండియా మాజీ కెప్టెన్లు సౌరభ్ గంగూలీ, రాహుల్ ద్రవిడ్ ఇద్దరూ కీలక బాధ్యతల్లో ఉన్నారు. Ganguly cricket association of Bengal ప్రెసిడెంట్గా ఉన్నాడు. ఐపీఎల్లోనూ కేకేఆర్ టీంతో సన్నిహిత సంబంధాలున్నాయి. ఇండియన్ ఫుట్బాల్ లీగ్లో గంగూలీకి ఫ్రాంచైజీ కూడా ఉంది. అది కాకుండా బీసీసీఐలో మరో కీలక పదవి ఉంది. ఒక వ్యక్తికి బీసీసీఐలో రెండు కీలక బాధ్యతలు అప్పగించటమా? ఓవైపు రాహుల్ ద్రవిడ్ ఇండియా జూనియర్ టీముకు కోచ్గా ఉంటూనే ఐపీఎల్లో ఢిల్లీ డేర్ డెవిల్స్ మెంటర్గా ఎలా పనిచేస్తాడు? ఇవన్నీ గతంలో సుప్రీంకోర్టు పెట్టిన గైడ్ లైన్స్కు విరుద్ధం కాదా? ఓ వ్యవస్థను సంస్కరించటానికి వచ్చిన పాలక మండలి అదే వ్యవస్థలో భాగమైపోయిందా? లేకుంటే మాకెందుకులే అని సైలెంట్ అయిపోయిందా? రామచంద్ర గుహ సంధించిన ప్రశ్నలకు ఎవరు బదులిస్తారు? సుప్రీంకోర్టు ఆదేశాలే చెల్లుబాటు కావా? టీమిండియా కోచ్ను ఎంపిక చేసే బాధ్యత బీసీసీఐది, లేకుంటే బోర్డు ఏర్పాటు చేసిన గ్రూపుది. అలా కాకుండా క్రికెటర్లే నచ్చిన కోచ్ను ఎంపిక చేసుకుంటామంటే ఎలా? సూటిగా అయితే ప్రశ్నించలేదు గాని రామచంద్ర గుహ ఈ వివాదాన్నే లేవనెత్తాడు. భారత క్రికెట్లో, ఆ మాటకొస్తే ప్రపంచ క్రికెట్లోనే ఓ కొత్త సాంప్రదాయాన్ని తీసుకొస్తూ క్రికెటర్లంతా కలిసి కోచ్ను సాగనంపే విషయంలో మెనిన్ బ్లూ చేస్తున్న ప్రయత్నం అసహ్యంగా ఉంటోంది. అంటే క్రికెటర్లు తామేం చేసినా చెల్లిపోతుందనుకుంటున్నారా? మ్యాచ్లు గెలిపించినంత మాత్రాన కోచ్ కంటే గొప్పవాళ్లైపోతారా? ఇలాంటి ప్రశ్నలు ఇప్పుడు క్రికెట్ చుట్టూ తిరుగుతున్నాయి. క్రికెట్ పాలక మండలి మాజీ సభ్యుడు చెప్పినట్టు టీమిండియాలో స్టార్డమ్ పెరిగిపోయింది. అది ఓ వ్యవస్థనే డామినేట్ చేస్తోంది. భారత క్రికెట్ను బ్యాటింగ్తో శాసిస్తున్న విరాట్ కోహ్లీ అనిల్ కుంబ్లేపై తిరుగుబాటు జెండా ఎగరేశాడు. కేవలం రూల్స్ను కఠినంగా అమలు చేస్తున్నాడన్న ఒకే కుంబ్లేకు ఉద్వాసన చెప్పాలంటున్నారు ప్లేయర్లు. దానికి సవాలక్ష కారణాలు చెబుతున్నారు. తమకు కావాల్సిన కోచ్ ఎవరో, ఎలా ఉండాలో, తమతో ఎలా ప్రవర్తించాలో కూడా గైడ్ లైన్స్ ఇస్తున్నారు. అంటే తాము చెప్పినట్టు వినే కోచ్ కావాలనుకుంటున్నారు మన క్రికెటర్లు.
విఐపి కల్చర్కి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఉద్యమాలు జరుగుతున్నాయి. కానీ క్రికెట్లో ఈ సూపర్ స్టార్ కల్చర్ అనేది ఇంకా కొనసాగుతుందని చెప్పి మొన్న రామచంద్ర గుహ రాజీనామా వ్యవహారంలో మనకు ఖచ్చితంగా బయటపడింది. మన క్రికెట్లో సూపర్ స్టార్స్ వాళ్ళు రిటైర్ అయిన వాళ్ళు కావచ్చు, లేకపోతే ప్రజెంట్ ఇండియన్ టీంలో ఉన్న వాళ్ళు కావచ్చు, వీళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారంటే తాము ఏదనుకుంటే అది చెల్లాలి, తమ మాటే శాసనం అన్నట్టుగా ఉంది. మొత్తం క్రికెట్ బోర్డు అంతా కూడా తమ కనుసన్నల్లో సాగాలనే ఒక ఫీలింగ్ అనేది టాప్ క్రికెటర్స్ కలిగిస్తూ ఉన్నారు. గతంలో ధోని కూడా ఎలాగే చేశాడు, ఇప్పుడు విరాట్ కోహ్లీ వంత అయింది, విరాట్ కోహ్లీ కూడా అదే విధంగా బిహేవ్ చేస్తున్నాడు. ఇది చాలా బ్యాడ్ ప్రెసిడెంట్. ఏంటంటే ఒక కెప్టెన్ నాకు ఫలాని కోచ్తో పడ్డం లేదు, కోచ్ని తప్పించండి అంటే ఆ రకమైన ఒక ఏమాత్రం సరైనది కాదు. ఎందుకంటే క్రికెట్ బోర్డు ఎన్నో విషయాలు ఆలోచించి భారత జట్టు ప్రయోజనాల కోసం ఒక కోచ్ని నియమిస్తారు. సో ఎక్కడైనా సరే మామూలుగా కోచ్కి కెప్టెన్కి చిన్న చిన్న అభిప్రాయ భేదాలైనా ఉంటూనే ఉంటాయి. కానీ నాకు పలాని క్రికెటర్ నచ్చలేదు, పలాని కోచ్ నచ్చలేదు అని చెప్పేసి అతన్ని తొలగించాల్సిందే అని ఒక కెప్టెన్ కోరడం అనేది చాలా అన్ఫార్చునేట్.
కొన్ని మ్యాచ్లు, కొన్ని సీజన్లు, కొన్ని పరుగులు చేసినంత మాత్రాన తమను తాము ఎక్కువగా ఊహించుకుంటున్న ఇండియన్ క్రికెట్ సూపర్ స్టార్లు తమకు నచ్చని వారిని ఎలా సాగనంపగలరో ఇప్పుడు ప్రపంచం మొత్తం చూస్తోంది. ఇది ప్రపంచ క్రికెట్కు ఎలాంటి సంకేతాలను పంపుతుందో, వ్యవస్థను మార్చేయటానికి క్రికెటర్లు ఎలాంటి పనులు చేస్తారో ప్రపంచానికి చెబుతోంది.
క్రికెటర్ తనను తాను అతిగా ఊహించుకుంటున్నాడా? స్టార్ బ్యాట్స్మెన్ అన్న క్రేజ్ లో కోహ్లీకి పొగరు తలకెక్కిందా? క్రికెట్లో వివాదరహితుడిగా మిస్టర్ పర్ఫెక్ట్ గా పేరున్న స్పిన్ దిగ్గజంతో ఎందుకు పేచీ పెట్టుకున్నాడు? ఈ ఇద్దరి వివాదం ఇంతలా హైలైట్ కావడానికి కారణమేంటి? ఏ స్టార్డమ్ అయితే విరాట్ ను ఫ్యాన్స్ క్రేజ్ లో ఎవరెస్ట్ పై నిలిపిందో, ఏ దూకుడైతే సచిన్ వారసుడు అన్న పేరు తెచ్చిపెట్టిందో, ఇప్పుడు అవే క్వాలిటీస్ అతన్ని పాతాళానికి తొక్కేయబోతున్నాయా?
ఇండియాలో the most popular and costly game ఏదైనా ఉందా అని అడిగితే టక్కున వచ్చే సమాధానం క్రికెట్టే. ఇక అదే స్థాయిలో మోస్ట్ కాంట్రవర్షియల్ గేమ్ ఏదైనా ఉందా అన్నా దానికి వచ్చే సమాధానం క్రికెట్టే. ఇందులో ఆదాయం ఎంత ఉంటుందో వివాదం కూడా అంతే ఉంటుంది. ఏడాది కిందట రెడ్ కార్పెట్ పరిచి మరీ ఆహ్వానించిన కోచ్ ఇప్పుడు ప్లేయర్ల కంట్లో నలుసైపోయాడు. ఒకప్పుడు అతన్ని గ్రేట్ అన్నోళ్లే ఇప్పుడు వేస్ట్ అంటున్నారు. అప్పట్లో మిస్టర్ పర్ఫెక్ట్ అంటూ ఆకాశానికెత్తిన వాళ్లు ఇప్పుడు లోపాలు ఎత్తి చూపుతున్నారు. ఆయన వచ్చాక విజయాలు కాదు, విజయాలు వచ్చాకే ఆయన వచ్చారంటూ రూటు మారుస్తున్నారు. సరిగ్గా ఏడాది కిందట టీమిండియా కోచ్గా అనిల్ కుంబ్లేను క్రికెటర్ల టీం అంత సగర్వంగా ఆహ్వానించింది. పెద్దన్నగా ఉండి టీమిండియాను నడిపించే బాధ్యతలు అప్పగించింది. కానీ ఇప్పుడు అదే కుంబ్లే టీంతో ఉంటే తాము ఆడటం కూడా కష్టమని ఏకంగా బీసీసీఐకే ప్లేయర్లు వార్నింగ్ ఇచ్చే స్థాయికి వివాదమొచ్చింది. గత కొన్నాళ్లుగా రాదం ఇటీవలే బయటకొచ్చి సంచలనమైంది. నిజానికి చాలా కాలం నుంచే ప్లేయర్లు కుంబ్లే మీద తిరుగుబాటు ధోరణిలో అడుగులేస్తున్నారు. కుంబ్లే చెప్పినట్టు ప్రాక్టీస్ సెషన్లకు రాకపోవటం, సీనియర్లు కూడా ప్రాక్టీసుకు డుమ్మా కొట్టడం చేసేవారట. తమకు ఫిట్నెస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెబుతున్నా కోచ్ ఎప్పుడూ పట్టించుకోలేదన్న ఆరోపణలు చేస్తున్నారు.
ఎవరేం చెప్పినా వినకుండా తాను చెప్పిందే వినాలన్నట్టుగా కుంబ్లే వ్యవహరించారని, ఆయన చెప్పినట్టుగా విపరీతంగా ప్రాక్టీస్ చేయటంతోనే కొందరికి ఫిట్నెస్ సమస్యలు వచ్చాయన్న ఫిర్యాదులు వినిపించాయి. ఇలా కుంబ్లే మీద కొద్ది కొద్దిగా ఉన్న వ్యతిరేకత ఇప్పుడు పీకల దాకా వెళ్లిందన్న విమర్శలు ఉన్నాయి. కోచ్ను ఇలా వ్యతిరేకించే వారి జాబితాలో టీమిండియా కెప్టెన్ విరాట్ కోహ్లీ కూడా చేరిపోవటంతో టీమంతా ఒక్కటైపోయింది. కోచ్కి కెప్టెన్కి మధ్య రాజుకున్న వివాదం నానాటికి పెద్దదై చివరికి బీసీసీఐకి నేరుగా ఫిర్యాదు చేసే స్థాయికి వెళ్లింది. మొత్తంగా కుంబ్లే వచ్చాకే టీమిండియాకి విజయాలు వచ్చాయన్న వాదనలు పక్కన పెట్టేసి విజయాలు వస్తున్న టైంలోనే కుంబ్లే వచ్చారన్న కొత్త వాదన లేవనెత్తారు. ఆఖరికి కెప్టెన్ విరాట్ కోహ్లీ కూడా ఇదే మాట చెప్పుకురావటంతో వివాదం మరింత పెరిగింది. అంటే దీనర్థం కుంబ్లే వల్ల టీమిండియాకి పెద్దగా ఈ పరిస్థితులు ఎంతవరకు వెళ్లాయంటే అత్యంత గౌరవంగా టీమిండియాలోకి కోచ్గా వచ్చిన కుంబ్లే ఒకానొక సందర్భంలో తీవ్ర అవమానకర పరిస్థితుల్లో వెళ్లిపోవాల్సి వస్తుందా అన్న పరిస్థితులు తలెత్తాయి. కుంబ్లే వర్సెస్ కోహ్లీగా టీమిండియా నడుస్తోంది. ఇద్దరి మధ్య గొడవలేం లేవని బీసీసీఐ చెబుతున్నా పరిస్థితులు మాత్రం వేరేలా ఉన్నాయి. తాజాగా నెట్స్లో ఆటగాళ్లు ప్రాక్టీస్ చేస్తున్న టైంలో కుంబ్లే అక్కడికి వచ్చారట. కోచ్ను చూడగానే కోహ్లీ అక్కడి నుంచి లేచి వెళ్లిపోయారట. రీసెంట్గా బయటకు పొక్కిన ఈ ఒక్క విషయం చూస్తే చాలు టీమిండియాలో కోల్డ్ వార్ ఏ రేంజ్లో నడుస్తోందో అర్థమవుతోంది. అసలిలా కెప్టెన్కి కోచ్కి మధ్య ఉన్న వివాదంతోనే బీసీసీఐ కొత్త కోచ్లకు అప్లికేషన్లు ఆహ్వానించిందన్న విమర్శలు వినిపించాయి. అసలు ఇలా టీమిండియాకు కొత్త కోచ్ని రప్పించాలనుకున్న నిర్ణయం వెనుక పెద్ద తతంగమే నడిచిందన్నది క్రీడా విమర్శకుల అభిప్రాయం.
Virat Kohli is also like a player. అంటే కోచ్ చెప్పిన మాటలు ఆయన వినాలండి. అండ్ ఆయన ఇష్టంలాగా ఆయన మాట్లాడితే అది అది ఆరోగెన్స్ అంటాము. చాలామంది మేము చాలా క్యాప్టెన్స్ కూడా చూసాం మేము. And definitely even selection committee కూడా ఎంఎస్కే ప్రసాద్ ఒక మంచి టీం మన ఇండియన్ టీం సెలెక్ట్ చేసినాక మీరు బయట పోయి ఫారిన్ కంట్రీలో ఇట్లాంటి మాటలు మాట్లాడితే అది మన చాలా తప్పండి. కుంబ్లే ఒక డిసిప్లిన్ క్రికెటర్. ఆయన practice and match and even fitness, even ఫీల్డింగ్లో చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. దానికోసమే మన పెర్ఫార్మెన్స్ చాలా బాగున్నదని. అండ్ విరాట్ కోహ్లీ రికమెండేషన్స్ ఏం నడవదని, ఎందుకంటే Virat Kohli is a player, player cum captain అనుకోండి. And Kumble handling the team, ఆయన వచ్చి హ్యాండ్లింగ్ చేసినాక ఇండియన్ టీమ్ పెర్ఫార్మెన్స్ చాలా ఇంప్రూవ్ అయింది. And definitely Kumble should be retain for another two three years. మనం ఫారిన్ కోచ్ని పిలుచుకుని మనం ఓడిపోయినా కూడా ఆయన టూ త్రీ ఇయర్స్ ఆయన కోచింగ్ అసైన్మెంట్ ఇస్తే మన కుంబ్లేకి ఎందుకు ఇయ్యరండి? Kumble is one of the also he has led India. I'm sure Kumble should be continued because he's a successful coach. And Virat Kohli చెప్పిన మాటలు వినాలా.
కుంబ్లేకి కోహ్లీకి మధ్య ఇంత పెద్ద అగాధం తలెత్తడానికి ఓ చిన్న వివాదం దారితీసింది. ఆస్ట్రేలియాతో జరిగిన టెస్ట్ సిరీస్లో ధర్మశాల మ్యాచ్లో విరాట్ కోహ్లీ ఆడలేదు. ఆ మ్యాచ్లో టీమిండియా నిర్ణయాలు రెగ్యులర్ కెప్టెన్ కోహ్లీకి తెలియకుండానే జరిగిపోయాయి. స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ను తీసుకోవాలన్న అనిల్ కుంబ్లే నిర్ణయాన్ని ఆ తర్వాత విరాట్ ఓపెన్గానే తప్పుపట్టాడట. ఇది కోహ్లీకి నచ్చలేదు. ఆ మ్యాచ్లో టీమిండియా గెలిచింది కాబట్టి వెంటనే ఆ వివాదం బయటకు రాలేదు. అంతకు ముందు నుంచి ఉన్న విభేదాలు ఆ తర్వాతే బయటకొచ్చాయి.
అనిల్ కుంబ్లే మీద ఆగ్రహంగా ఉన్న ప్లేయర్లు రవిశాస్త్రి లాంటి కోచ్ ఉంటే బెటర్ అని బోర్డుకు చెప్పేశారు కూడా. దీంతో టీమిండియాకి కొత్త కోచ్గా రవిశాస్త్రి వస్తారన్న అభిప్రాయాలు వినిపించాయి. నిజానికి కోచ్ను ఎంపిక చేసే పనిని సౌరవ్ గంగూలీ, సచిన్ టెండూల్కర్, వివిఎస్ లక్ష్మణ్ కమిటీ చూసుకుంటుంది. గత ఏడాది కూడా ఈ ముగ్గురి కమిటీనే రవిశాస్త్రిని కాదని కుంబ్లేను కోచ్గా ఎంపిక చేసింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో కుంబ్లే అయితేనే టీంకి బెటర్ అన్నది కమిటీ. కానీ టీంలో కోహ్లీ సహా ఇతర ప్లేయర్లు తమ స్టార్డమ్ చూసుకుని ఇలా రెచ్చిపోతున్నారన్న విమర్శలు ఉన్నాయి. నిజానికి కోచ్ అన్నవాడు ప్లేయర్లతో కాస్త కఠినంగానే వ్యవహరించాలి. ఆడుతూ పాడుతూ ఉంటే టోర్నీల్లో గెలవటం కష్టమన్నది చాలామంది క్రీడా నిపుణుల అభిప్రాయం. కుంబ్లే అదే చేశాడు. కానీ ప్లేయర్లు మాత్రం తమపై కోచ్ ఆధిపత్యాన్ని తట్టుకోలేక ఇలా మూకుమ్మడిగా కుంబ్లేకి వ్యతిరేకంగా అడుగులు వేశారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. అంతేకాదు, ధర్మశాల మ్యాచ్కి కోహ్లీ హాజరు కాలేదు. అలాంటప్పుడు కెప్టెన్గా ఉన్న వ్యక్తికి సూచనలివ్వాల్సిన బాధ్యత కూడా కోచ్ మీదే ఉంటుంది. తన పనిని కుంబ్లే చేశాడు. కానీ ఆ విషయం తనకు చెప్పలేదన్న కారణంగా కోహ్లీ ఇలా రివర్స్ అవటంపై విమర్శలు వినిపిస్తున్నాయి. ఇదేదో ఒక్క కోహ్లీతోనే మొదలైన వ్యవహారం కాదు. గతంలో కూడా చాలామంది స్టార్ ప్లేయర్లు తమకున్న స్టార్డమ్ చూసి కోచ్ల మీద విమర్శలు చేయటం, బోర్డు మీద పెత్తనాలు చేయటం చాలాసార్లు జరిగిందని, ఇప్పుడు కూడా అదే స్టార్డమ్ రిపీట్ అయిందని అంటున్నారు.
కానీ ఇప్పుడు విరాట్ కోహ్లీ ప్రవర్తిస్తున్న తీరు, ఈ సూపర్ స్టార్స్ తమ తమ మాట నెగ్గాలి అని వాళ్ళు చేస్తున్న ఈ ధోరణి అనేది చాలా చాలా అన్ఫార్చునేట్. ఎందుకంటే Anil Kumble is a very good cricketer, మంచి క్రికెటింగ్ బ్రెయిన్ ఉంది అతనికి. విరాట్ కోహ్లీ మంచి క్యాప్టెనే కానీ అతను గొప్ప స్ట్రాటజిస్ట్ అని అయితే నేను చెప్పను. అతనికి స్ట్రాటజీ విషయంలో అనేక సందర్భాల్లో అతను మిస్టేక్స్ చేయడం అనేది చూసాం. మనకి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే అతనికి డిఆర్ఎస్ ప్రకారం ఎప్పుడు రివ్యూ కోరాలో తెలియదు, చాలా దుందుడుకుగా వ్యవహరిస్తుంటాడు. అలాంటి దుందుడుకు ధోరణి ఉన్న క్యాప్టెన్కి ఒక కుంబ్లే లాంటి ఒక కోచ్ అండగా ఉండడం చాలా అవసరం. అప్పుడు టీం బ్యాలెన్స్ అవుతుంది. కుంబ్లేకి ఉన్న విపరీతమైన అనుభవం ఇంటర్నేషనల్ క్రికెట్లో, అలాగే అతనికి ఉన్న స్టేచర్ కానీ, అలాగే అతనికి ఉన్న క్రికెటింగ్ బ్రెయిన్, అతనికి క్రికెట్లో ఉన్న పరిజ్ఞానం కానీ, క్రికెట్కి సంబంధించి అతనికి ఉన్న క్షుణ్ణమైన అవగాహన కానీ కోహ్లీకి చాలా ఉపయోగపడుతుంది.
కోచ్ పదవికి పెద్దగా అప్లికేషన్లు రాకపోవడంతో బీసీసీఐ షాక్ తింది. అనుకున్న వాళ్లు ఎవరూ రాలేదు. మరోపక్క ఈ నెల ఇరవైతోనే కుంబ్లే పదవీకాలం పూర్తవుతుంది కాబట్టి ప్రస్తుతానికి ఆయన్నే కోచ్గా కంటిన్యూ చేస్తోంది. ఏ క్షణంలో అయినా కోచ్ మార్పు ప్రకటన అధికారికంగా రావటం ఖాయం.
బావుంటుంది, బీసీసీఐ మారితే బావుంటుంది, వ్యవస్థ మారితే సంతోషం. కానీ క్రికెటర్లు మారిపోయారు. తాము చెప్పిందే జరగాలని కోరుకుంటున్నారు. తమకు ఏది బావుంటే అది ఓ వ్యవస్థలా మారాలంటున్నారు. తమను ఈ స్థాయికి తెచ్చిన బోర్డు మీదే పెత్తనం చేస్తున్నారు. ఇండియన్ క్రికెట్లో స్టార్డమ్ చెడు ప్రభావాలను చూపటం మొదలైంది. భవిష్యత్తులో ఇది చెడు ప్రభావాలు చూపే అవకాశం ఎంతైనా ఉంది. ఈ అనారోగ్యకరమైన వైరస్ ను ఇప్పుడే కంట్రోల్ చేయకుంటే అది మొత్తం బీసీసీఐనే ఐసీయూలోకి నెట్టేస్తుంది.
టీమిండియన్ క్రికెటర్ల ఓవర్ యాక్షన్ భారత క్రికెట్కు మంచిది కాదు. గతంలో టీమిండియాకు కెప్టెన్లుగా వ్యవహరించిన వాళ్లంతా సెలెక్టర్లపై తమ ప్రతాపాన్ని చూపించేవాళ్లు. తమకు కావలసిన టీం కోసం ఎంతకైనా తెగించేవారు. బాయ్కాట్ హెచ్చరికలు ఉండేవి. సునీల్ గవాస్కర్ హయాం నుంచి నిన్న మొన్నటి ఎంఎస్ ధోని సారథ్యం దాకా ప్రతి కెప్టెన్ ఇలా సెలెక్టర్లను బెదిరించినోళ్లే. కానీ విరాట్ కెప్టెన్ అయ్యాక టెక్నాలజీ మారినట్టు క్రికెటర్ల ప్రవర్తన మారిపోయింది. టెక్నాలజీ అప్గ్రేడ్ అయినట్టు క్రికెటర్ల ఆలోచన వికృత రూపం దాల్చటం క్రికెట్ భవిష్యత్తుకు మంచిది కాదు. బోర్డులో ఎవరి పని వాళ్లు చేయాలి. బీసీసీఐకి ఎంపికైన వాళ్లు జట్టు ఎంపికలో వేలు పెట్టకూడదు. అలాగే క్రికెటర్లు ఆట ఆడటం మినహా మరో పనిలోకి వేలు పెట్టద్దు. ఎవరి హద్దుల్లో ఎలాంటి హాని జరగదు. భారత క్రికెటర్లు ఇండియాలో వీఐపీలు కాదు, వీవీఐపీ సెలబ్రిటీలు. ప్రపంచంలోనే అత్యంత ఎక్కువగా క్రికెట్ ఆదరణ మన దేశంలోనే ఉంటుంది. ఆ స్టార్డమ్ను ఎక్కువగా ఊహించుకుని మొత్తం వ్యవస్థనే మార్చేసే ప్రయత్నం మానుకుంటే మంచిది. అసలు క్రికెట్ వ్యవస్థనే ధిక్కరించేలా ప్లేయర్లు ప్రవర్తించకూడదు. నిన్నటికి నిన్న తమ కాంట్రాక్టులను పెంచాలని డిమాండ్ చేశారు క్రికెటర్లు. దానికోసం కెప్టెన్ విరాట్ కోహ్లీ నేతృత్వంలో ప్లేయర్లందరూ గ్రూప్ కట్టారు. ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన బోర్డు బీసీసీఐ చాలా దేశాల బోర్డుల కంటే మన క్రికెటర్లకు ఎక్కువ వేతనాలే ఇస్తోంది. అవి సరిపోవంటూ కొత్త కాంట్రాక్ట్ వ్యవస్థను కోరుతోంది క్రికెటర్ల బ్యాచ్. ఇప్పుడేమో కోచ్ను ఎంపిక చేసుకుల్లోకి తీసుకోవాలని అనుకుంటున్నారు. ప్రపంచంలోని మరే క్రికెట్ వ్యవస్థలోనూ ఇలాంటి పరిస్థితుల్ని మనం చూడలేం. ఒకవేళ క్రికెటర్ల ఒత్తిడికి బోర్డు తలొంచితే దాని పరిణామాలు భవిష్యత్తులో తీవ్రంగా ఉండొచ్చు. క్రికెటర్లు ఇంకా గొంతెమ్మ కోరికలు కోరతారు.
Equal to God almost. ఆ పిల్లలు వాళ్ళని గాడ్ కింద చూస్తారు. అటువంటప్పుడు వాళ్ళకి కూడా నొప్పియకుండా బీసీసీఐ అడ్మినిస్ట్రేషన్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు జాగ్రత్తగా డీల్ చేసి ఇద్దరిని కూర్చోబెట్టి సెటిల్ చేస్తాము, లేకపోతే something somewhere they they have to settle. But ఇన్కన్వీనియంట్గా ఇద్దరికి ఉండొద్దు. ఎందుకంటే కోచ్ కూడా ఆయన చాలా ఆరు వందల వికెట్లు తీశారు, ఆయన చాలా పెద్ద ప్లేయరు కుంబ్లే గారు, చాలా ఎక్స్పీరియన్స్ ఉంది, ఎన్నో ఏళ్ళు ఇండియాకి ఆడాడు, ఎన్నోసార్లు ఈ ఇండియాని ఎన్నోసార్లు గెలిపించాడు, అతి తక్కువ స్కోర్లో ఉన్నప్పుడు కూడా గెలిపించాడు, చాలా బ్రహ్మాండమైన ప్లేయర్ ఆయన. ఆయన కూడా మనసు నొప్పియకుండా ఇద్దరిని కూర్చోబెట్టి సెటిల్ చేస్తామే మేనేజ్మెంట్లో ఉంది. బీసీసీఐ వాళ్ళు ఇద్దరిని కూర్చోబెట్టి సెటిల్ చేయాలి.
మొత్తంగా ఈ వివాదం, రామచంద్ర గుహ లేఖ అన్నీ చెబుతోంది ఒకటే. టీమిండియా ప్లేయర్లు తమ స్టార్డమ్ చూసుకుని అటు బోర్డు మీద ఇటు ఆట మీద రెండింటి మీద ఆధిపత్యం కొనసాగించాలని చూస్తున్నారు. వాస్తవంగా క్రికెట్ మీద దృష్టి పెట్టాల్సిన ప్లేయర్లు కేవలం తమ సంపాదన మీద, స్టార్డమ్ మీదే దృష్టి పెడుతున్నారు. ఇప్పటికే బీసీ కంపెనీ అన్న చెడ్డ పేరొచ్చేసింది.
ఖర్చులు, ఆర్భాటాలు తప్ప మరో మాట లేదన్న అభిప్రాయాలు ఉన్నాయి. దీనిని ప్రక్షాళన చేయాల్సిన బోర్డు కూడా ప్రస్తుతం అంటీ ముట్టనట్టు వ్యవహరిస్తోందన్న విమర్శలు ఉన్నాయి. మరి ఇన్ని విమర్శల మధ్య ఇప్పుడు ప్లేయర్ల స్టార్డమ్ కూడా మరిన్ని వివాదాలకు కారణమవుతోంది. ఇది ప్లేయర్ల తీరు మీద నెగిటివ్ అభిప్రాయాలు కలిగిస్తోంది. మరి అదే నిజమా? మన ప్లేయర్లు సొంతాటే తప్ప దేశం కోసం ఆడరా? త్వరలోనే ఈ విషయం తేలిపోతుంది.
మరోంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.